Dhootha Media, power of news.
శ్రీమాతస్త్రిపురే పరాత్పరతరే దేవీ త్రిలోకీ మహా సౌందర్యార్ణవమందనోద్భవ సుధా ప్రాచుర్యవర్ణోజ్వలం ఉద్యద్భానుసహస్రనూతన జపా పుష్పప్రభంతే వపుః స్వాంతే మే స్ఫురతు త్రిలోకనిలయం జ్యోతిర్మయం వాంగ్మయం. lalitha రహస్య సహస్రనామాలలో రెండు వందల యాభై నాలుగు, రెండు వందల యాభై ఐదు నామాలు ధ్యాన ధ్యాతృధ్యేయ రూప ధర్మాధర్మ వివర్జిత. ఈ నామాలలో ధర్మ పురుషార్థము, మోక్ష పురుషార్థము రెండూ చక్కగా వివేచన చేసుకోవచ్చు. పెద్దలు మనకు రెండు దృష్టులు చెప్పారు, వ్యావహారిక దృష్టి, పారమార్థిక దృష్టి అని. లౌకిక వ్యవహారాలతో సంబంధం కలిగినది వ్యావహారిక దృష్టి, అలౌకికమైనది పారమార్థిక దృష్టి, అభేద దృష్టి. ధర్మము అధర్మము అనేది వ్యవహారంలోనే లౌకికం. ఎవరైతే జీవభావన వల్ల బంధించబడినాడో, తరించాలని ఆశిస్తున్నాడో వాడికి ధర్మాధర్మములు చెప్పబడ్డాయి. ధర్మములు అంటే శాస్త్ర విహిత కర్మలు, శృతి స్మృతులకు విరుద్ధము కాని పెద్దలచే పారంపర్యముగా ఆచరించబడుచున్న ఆచారములు ధర్మములు. వీటికి భిన్నములు అధర్మములు, శాస్త్ర విరుద్ధములు, నిషిద్ధ కర్మములు అధర్మములు. ధర్మాధర్మములు ప్రకృతి పురుష స్వరూపములు, వీటితో సంబంధము లేనిది కనుక శ్రీమాత నిర్వికార చిద్రూపిణి జ్ఞానస్వరూపము గనుక ఏ క్రియలు లేవు గనుక ధర్మాధర్మ వివర్రహితురాలు అని మనకి ధర్మాధర్మ వివర్జిత అని. సో అటువంటి స్థితికి జీవభావనతో ఉన్న సాధకుడు చేరడానికి సహకరించే నామాలే ఈ రెండు నామాలు కూడా. ధర్మములను ఆచరిస్తూ ఉంటే పుణ్యం అనేది వస్తుంది. పుణ్యఫలం వల్ల భగవంతుని దయ, దయ వలన గురువు లభిస్తాడు, గురువు వల్ల జ్ఞానం. అధర్మాచరణ వల్ల పాపం, పాపం వల్ల అధోగతి వస్తుంది. అందుకని ఎవరు బంధ విముక్తి కోరుకుంటున్నారో వారు ధర్మ మార్గంలో నడవాలి. వేదమునకు విరుద్ధము కాని కర్మములనే ఆచరించాలి. అప్పుడు ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి పయనించగలుగుతారు. అయితే మనకి ధర్మముల గురించి యాజ్ఞవల్క్య స్మృతిలో కూడా ఇలా చెప్పబడింది. యజ్ఞము, సచ్చీలము, దమము, అహింస, దానము, స్వాధ్యాయములను కర్మలే పరమధర్మము అని చెప్పబడింది. సో ఇవన్నీ కూడా ఆధ్యాత్మిక ఉన్నతికి సహకరిస్తాయి. సో ఇక్కడ తానే ఆ పరబ్రహ్మ స్వరూపము మోక్ష స్థితిని పొందడానికి ఇవన్నీ కూడా హేతువులు అవుతూ ఉన్నాయి. సో సచ్చీలము అంటే మంచి లక్షణాలు కలిగిన స్వభావము. సచ్చీలము అంటే గుణము లేదా సదాచారము అని అర్థము. ఇది జ్ఞానం, భక్తి మరియు ధర్మంతో కూడిన జీవితం గడపడం సచ్చీలనము కలిగి ఉండడము అని అర్థం. అట్టి జీవన సరళి ఆధ్యాత్మికకు ఆధ్యాత్మికతకు దగ్గర చేస్తూ ఉంటుంది సాధకుణ్ణి. అహింస. అహింస మనస్సును ఉద్వేగానికి లోను చేయదు. హింసా ప్రవృత్తి మనస్సును ఆధ్యాత్మిక తత్వానికి దూరం చేస్తుంది. నారాయణుడికి అష్టవిధములైన పుష్పాలు సమర్పిస్తే ప్రీతి చెందుతాడు అని మనకి ఒక శ్లోకంలో చెప్తారు. అహింస ప్రథమం పుష్పం, పుష్పం ఇంద్రియ నిగ్రహం, సర్వభూత దయా పుష్పం, క్షమా పుష్పం విశేషతః, శాంతి పుష్పం తప పుష్పం, ధ్యాన పుష్పం తదైవ చ సత్యమష్టవిధం పుష్పం విష్ణో ప్రీతికరం భవే. అహింస, ఇంద్రియ నిగ్రహము, జీవదయ అంటే భూతదయ, క్షమ, శాంతి, తపస్సు, ధ్యానము, సత్యము అనే ఎనిమిది పుష్పాలు సమర్పిస్తే విష్ణువు ప్రీతి చెందుతాడు. అంటే తానే విష్ణువు అవుతాడు అని, అంటే నేనే ఆ విష్ణు స్వరూపం అవుతాము అని ఇక్కడ ఈ శ్లోకంలో ఉన్న ఒక అంతరార్థం కూడా. సో దానము అనేది అనేక రకములైన దానములు గలవు. దానాలు, ఆ దానము వల్ల ఫలితం ఏంటి అంటే దానం వల్ల పుణ్యం లభిస్తుంది, పుణ్యం వల్ల భగవత్ కృప, దానివల్ల సద్గురువు లభిస్తాడు, సద్గురువు బోధ వల్ల జ్ఞానం పొందుతారు, తత్వాన్ని అవగతం చేసుకుంటాడు అనేది మనకి చెప్పబడింది. సో అలాగే యజ్ఞములు కూడా మోక్షహేతువులే అనేది మనకి ఎలా అర్థమవుతోంది అని అంటే గీతాచార్యుల వారు ఈ యజ్ఞాల గురించి ఈ విధంగా చెప్పారు. యజ్ఞార్థాత్ కర్మణోన్యత్ర లోకోయం కర్మబంధనః తదర్థం కర్మ కౌంతేయ ముక్త సంగ సమాచర. అంటే యజ్ఞార్థము కొరకు చేయబడు కర్మలలో కాక ఇతర కర్మల యందు నిమగ్నులగు మనుష్యులు కర్మబంధంలో చిక్కుకుంటారు కాబట్టి ఆసక్తి లేకుండా యజ్ఞములనే కర్తవ్య కర్మములను చక్కగా ఆచరించు అని చెప్పిన గీతాచార్యుల వారే ఈ విధమైన కర్తవ్య కర్మలు ఆచరించడం వల్ల కలిగే మేలుని కూడా ఈ విధంగా చెప్పారు. కర్మ బ్రహ్మోద్భవం విద్ధి బ్రహ్మాక్షర సముద్భవం తస్మాత్ సర్వగతం బ్రహ్మ నిత్యం యజ్ఞే ప్రతిష్ఠితం అని. అంటే ఇక్కడ యజ్ఞములు అనేది వేద ప్రతిపాదిత కర్మములు, అంటే విహిత కర్మములే. విహిత కర్మములు యజ్ఞములకు మూలములు, వేదములు విహిత కర్మములకు మూలములు. మరి వేదములేమో నిత్యుడైన పరమాత్మ నుండి ఉద్భవించాయి. అందువలన సర్వవ్యాపియు అవ్యయుడును అయిన పరమాత్మ సర్వదా యజ్ఞముల యందే ప్రతిష్ఠితుడై ఉన్నాడు అనేది మనకి ఈ శ్లోకం ద్వారా గీతాచార్యుల వారు చెప్పారు. ఇక్కడ ఏంటి, ఈ యజ్ఞము, యజ్ఞ అధిష్టాన దేవత, యజ్ఞము చేయువాడు అనే త్రిపుటి అనేది ఉంది. సో ఇదేమో ద్వైత భావన వ్యవహార దృష్టిలో. ఈ త్రిపుటి అనేది ఎక్కడైతే లయించిపోతుందో అది అక్కడ ఆ అభిన్న సృష్టి, పారమార్థిక దృష్టి అనేది. సో అక్కడ ఇది ఈ త్రిపుటి లయించిపోవడము అనేది ధ్యాన ప్రక్రియ ద్వారా లయం చేసుకోవచ్చు. ధ్యాన ధ్యాతృ ధ్యేయ రూప అనే దానికి ఇక్కడ ఈ ధ్యాన ప్రక్రియ ద్వారానే మనకి ఇంద్రియ నిగ్రహం అనేది కూడా సాధ్యమవుతుంది. అదే దమము అంటే. సో మన జ్ఞానేంద్రియాలన్నీ కూడా ఏ మాదిరిగా ఉన్నాయంటే అవి ఎప్పుడూ కూడా బాహ్యంలోని శబ్దాది విషయాల యందు, ఇంద్రియ విషయాల యందు ఆసక్తి కలిగి ఉంటాయి. విషయేంద్రియ సుఖాలను పొంది సుఖపడాలని ఆశిస్తూ ఉంటాయి. అయితే ఎప్పుడైతే ఈ సుఖాలన్నీ కూడా తాత్కాలికము అనే జ్ఞానం కలుగుతుందో అప్పుడు నశించే సుఖం కాదు, నిత్య సుఖం, ఎప్పుడూ ఆనందంగా ఉండాలి అని ఆశపడతారు. సో ఇంద్రియజన్య సుఖాలు నిత్యానందాన్ని ప్రసాదించలేవు అని ఎప్పుడైతే తెలుస్తుందో ఆ భగవంతుడు యొక్క లక్షణాలు ఏమని తెలిసాయి గురువు వల్ల? సచ్చిదానంద లక్షణుడు. సో భగవంతుడు భగవతి సచ్చిదానంద లక్షణుడు అని, సో ఆనందాన్ని ప్రసాదించగలడు అని, అందుకని భగవంతుణ్ణి ఆశ్రయించడము అనేది జరుగుతుంది. శ్రీశంకర్ల వారు కూడా ఇలా చెప్పారు శ్రీమాత గురించి, నిత్యానందకరి వరాభయకరి సౌందర్య రత్నాకరి. నిత్యానందకరి, నిత్య ఆనందాన్ని, ఎప్పుడూ ఆనందాన్ని ప్రసాదించగలిగిన తల్లి శ్రీమాత అని. సో ధ్యాన ప్రక్రియ ద్వారా శ్రీమాతను ఆశ్రయిస్తాను. ధ్యానము నేను శ్రీమాత, ధ్యానము అనే క్రియ, నేను ధ్యాత, శ్రీమాత ధ్యేయము, నిత్యానందాన్ని ప్రసాదించగలిగిన తల్లి. ఇక్కడ ధ్యాన ధ్యాతృ ధ్యేయములు అనేవి చింతాయాం అనే ధాతుజన్యములు. చింత అంటే అదేంటది? మనస్సంబంధమైన జ్ఞానము. చింతన, దేంతో చింతన చేస్తాము? మనస్సుతోటి చింతన చేస్తాము. కాబట్టి చింత అనగా మనస్సంబంధ జ్ఞానము. ఇక్కడ మనకి శ్రీమాత అనే మంత్రము గురువు ఇచ్చారు, మంత్రం గురువు దగ్గర పొందాం. ఇక్కడ తైత్తిరీయోపనిషత్తు కూడా మనం పరిశీలించినట్లయితే అక్కడ మూడో వల్లి ఆనందవల్లిలో భృగు వై వారుణిహి అని భృగువు తన కుమారుడైన వా వారుని వెళ్ళి భృగువుని బ్రహ్మ గురించి అడిగితే ఆయనకు ఒక మంత్రం చెప్పారు. యతో వా ఇమాని భూతాని జాయంతే ఏన జాతాని జీవంతి యత్ ప్రయంత్యభి సంవిసంతి. దీన్ని చింతన చెయ్యి, తత్ బ్రహ్మ తత్ విజిజ్ఞాసస్వ, అదే బ్రహ్మము, దానిని చింతన చెయ్యి అని చెప్పారు. అప్పుడు వారుని మొట్టమొదట అన్నం బ్రహ్మ అని తెలుసుకున్నాడు. తెలుసుకుని భృగువుతో చెప్తే ఆయన చెప్పారు, చాలా బాగుంది నాయన, నువ్వు ఇంకా చింతన చెయ్యి అని. తర్వాత ప్రాణం బ్రహ్మ అని తెలుసుకున్నాడు. ఆ తర్వాత మనోబ్రహ్మ అని తెలుసుకున్నాడు. తర్వాత విజ్ఞానం బ్రహ్మ అని తెలుసుకున్నాడు. మళ్ళీ చింతన చేయి నాయన అంటే ఆనందం బ్రహ్మ అని తెలుసుకున్నాడు. ఆ తర్వాత ఆనందం బ్రహ్మ అని తెలుసుకుంటే అప్పుడు మళ్ళీ భృగువు చెప్తారు, చాలా చాలా బాగుంది, చాలా బాగా తెలుసుకున్నావు, నువ్వు ఇంకా కూడా చింతన చెయ్యి అని మళ్ళీ పంపిస్తారు. ఈసారి చింతన చేసి వారుని ఏం తెలుసుకున్నాడు? ఆనందం బ్రహ్మ పుచ్చం ప్రతిష్ట. ఇక్కడ ఆధారం ఏంటి ఈ ఆనందానికి కూడా? ఈ ఆనందానికి కూడా ఆధారము బ్రహ్మమే అని తెలుసుకున్నాడు. అప్పుడు ఇంకా మరి తిరిగి రాలేదు, ఎందుకంటే తానే ఆ బ్రహ్మరూపుడై ప్రకాశించాడు వారుని. ఈ చింతనకి ఫలితం అదనమాట. బ్రహ్మవిత్ ఆప్నోతి పరం, బ్రహ్మవిదాప్నోతి పరం. తను ఎవరైతే బ్రహ్మని తెలుసుకోవాలని బయలుదేరాడో తానే ఆ బ్రహ్మ అయినాడు అని. అలాగనే ఇక్కడ శ్రీమాత అనే మంత్రాన్ని నేను ఎలా ధ్యాత్వా, స్వాభిన్నాం ధ్యాత్వా, తదేక చింతనం తదేక స్మరణం. ఇలా ఎప్పుడైతే స్వాభిన్నాం ధ్యాత్వా, నాకు అభిన్నురాలుగా ధ్యానము అనేది జరుగుతుందో అప్పుడు జీవభావం తొలగి బ్రహ్మభావం అనేది సిద్ధిస్తుంది. అంటే చింతన ఆ విధంగా చింతన చెయ్యాలి. చింతన చేయడం వల్ల మనకి వచ్చే ఫలితాన్ని ఇక్కడ మనకి చూపించారు. అంటే త్రిపుటి అనేది నశించిపోతుంది. అంటే జ్ఞాన జ్ఞాతృ జ్ఞేయ రూపమగు త్రిపుటి స్వరూపము శ్రీమాత. అంటే ఇక్కడ విశ్వాసమే జ్ఞాన రూపమవుతూ ఉన్నది. శాస్త్రస్య గురువాక్యస్య సత్యబుద్ధి అని చెప్పారు మనకి. సో అది ఆ విశ్వాసమే జ్ఞాన రూపం అవుతుంది. అంటే ప్రమాత ప్రమేయ ప్రమాతృ ప్రమాతృ ప్రమేయ ప్రమాణములను త్రిపుటి సమైక్య రూపము. సో ఇదే గురు మంత్ర దేవతాత్మ్యైక్యోపాసన అంటే. సో ఏంటంటే ఇక్కడ ఏకం సత్ అనేది ప్రతిపాదితమవుతూ ఉన్నది. నిర్గుణ ధ్యానం వల్ల జరిగే సిద్ధిని మనకి ఇక్కడ ఈ విధంగా తెలియజేశారు. అట్టిది సిద్ధించిన ఇక ధ్యాన ధ్యాతృధ్యేయ అనే భేద దృష్టి లేదు. అట్టి చైతన్యము ధర్మాధర్మ వివర్జిత. ఆ చైతన్యమే నేనవుతున్నాను, ఆ చైతన్యమే నేను అనే ఎరుక కలుగుతోంది. అట్టి స్థితి యందు యజ్ఞము, యజ్ఞాధిష్టాన దేవత, యజ్ఞము చేయు నేను అనే త్రిపుటి అనేది ఇంకా ఇక్కడ ఏమీ లేదు. యజ్ఞము అంటే యజ్ఞో వై విష్ణుః, యజ్ఞము విష్ణు స్వరూపము. యజ్ఞో యజ్ఞపతిర్యజ్వా యజ్ఞాంగో యజ్ఞవాహనః యజ్ఞభుక్ యజ్ఞకృద్యజ్ఞి యజ్ఞో భుగ్యజ్ఞ సాధనః యజ్ఞాంతకృద్యజ్ఞగుహ్యమన్నమన్నాదయేవ చ అని విష్ణు సహస్రనామంలో కూడా మనం తెలుసుకున్నాం. అలాగే ఇక్కడ మనకి మంత్రపుష్పంలో కూడా నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణ పరః నారాయణ పరం బ్రహ్మ తత్వం నారాయణ పరః నారాయణ పరో ధ్యాత్వా ధ్యానం నారాయణ పరః జ్ఞాత జ్ఞానము జ్ఞేయము మహాజ్ఞేయం. ఇక్కడ నారాయణుడు అనేది మహాజ్ఞేయము. నారాయణుడు అన్నిటికన్నా ముందు తెలుసుకోతగినవాడు, మహాజ్ఞేయము, ముందు తెలుసుకోదగినవాడు. ఎలా తెలుసుకుంటున్నాము? ఆ నారాయణ్ణి తెలుసుకోదగినవాడు మా ఆ నారాయణుడి మహాజ్ఞేయము, అన్నిటికన్నా ముందు తెలుసుకోదగి. ఎలా తెలుసుకుంటున్నాము అంటే జ్ఞానం ద్వారా. అంటే సద్బుద్ధి క్రియాయోగ సాధనలో మన చేతనను విశ్వచేతనం అంటే అనంత చేతనం, విశ్వచేతనంతో కలిపి అనంత చేతనం అంటే అయిపోతు ఆ అనంత చేతనం అయిపోతూ ఉంది అన్నమాట. అంటే ఒక ఘటాకాశము మహాకాశంలో విలీనమైనట్టు, ఘటాకాశ మహాకాశవత్. ఈ ఘటము ఒక మహాకాశం ఉంది, అందులో ఒక ఘటం ఉంది, ఆ ఘటంలో ఆకాశం ఉంది. ఘటం పగిలిపోయింది, అప్పుడు ఇది వెళ్ళి కలిసిందా, ఉన్నది ఒకే మహాకాశమా? జాగ్రత్తగా వివేచన చేస్తే మనకి తెలుస్తుంది. అదే మాదిరిగా ఆ ఘటం మాదిరి ఈ ఉపాధి కూడా, ఈ ఉపాధి ద్వారా ఇక్కడ ధ్యాన ప్రక్రియ ఏదైతే చేస్తున్నామో ఈ చైతన్యము ఆ అనంత చైతన్యంలో విలీనమైపోతుంది, ఘటాకాశం మహాకాశంలో విలీనమైనట్టు. దానికి ఇంకప్పుడు దేశ కాల వస్తు అనే పరిచ్ఛేదాలు లేవు, నో లిమిటేషన్స్, అనంతం, అనంతతత్వం, సచ్చిదానందం, సచ్చిత్ ఆనందం, ఆనందం అంటే అనంతం బ్రహ్మ. ఉన్నది ఒకే నారాయణుడు, ఒకే పరమాత్మ, ఒకే చైతన్య జ్యోతి, అదే అనేక రకములుగా వ్యక్తమైనట్లు కనిపిస్తూ ఉన్నది. ఒక త్రాడు ఒకరికి పాముగా, ఒకరికి గుడ్డ పీలికగా, ఒకరికి నీటి చారగా, మరొకరికి భూమి పగులుగా ఎలాగైతే గోచరిస్తూ ఉన్నదో, నిజానికి జీవుడు జగత్తు ఈశ్వరుడు స్వతంత్రులు కానే కారు. అంటే వారు స్వయం ప్రకాశకులు కాదు, ఉన్నదంతా ఆ నారాయణ ప్రకాశమే. సో అదే బ్రహ్మము, అదే చైతన్యము. అందువల్ల ధ్యాత ధ్యానం ధ్యేయం అంతా నారాయణుడే, జ్ఞాత జ్ఞేయం జ్ఞానం అంతా నారాయణుడే అని తెలియజేస్తోంది మనకి మంత్రపుష్పం కూడా. సో ఈ విధంగా ధ్యాన ధ్యాతృ ధ్యేయ రూప స్వరూపము శ్రీమాత. ఆ ఆ శ్రీమాత నేనే, ఆ చైతన్యము ఇక్కడ ధర్మాధర్మ వివర్జితమైపోతూ ఉన్నది అనేది మనకి స్పష్టంగా తెలుస్తూ ఉన్నది. సో అందుకని ధ్యాన ధ్యాతృ ధ్యేయ రూపాయై నమః, ధర్మాధర్మ వివర్జితాయై నమః అని ఉచ్చరించగానే మనకి భావన, ఆ భావస్పందన ఎలా కలుగుతుందంటే ఒక ఉప్పు బొమ్మ సముద్రంలో దిగి ఏకమైనట్లుగా జీవ చైతన్యం అనంత చైతన్యంలో కలిసి ఏకమవుతుంది. అట్టి నిర్గుణ ధ్యాన సిద్ధి పొందిన వారు శ్రీమాతా భిన్నులై ధర్మాధర్మ వివర్జితులు అనేది మనకి స్పష్టంగా ఈ నామాల ద్వారా తెలిసి వస్తూ ఉన్నదండి. జై గిరిధారి.
For more updates, please subscribe Dhootha Media.